తూర్పుగోదావరి జిల్లా రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గంలో కోటికేశవరంలో ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున congress శ్రేణులన్నీ కూడా ప్రచారం నిర్వహిస్తున్నాయి. రాజమండ్రి పార్లమెంట్ సభ్యుడైన గిడుగు రుద్రరాజు, అదేవిధంగా రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇక్కడ పోటీ చేస్తున్న congress అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ ఈ ప్రచారం సాగిస్తూ వస్తున్నారు. ఎట్లా సాగుతుంది? సీతానగరం నుంచి ఉదయం నుంచి కూడా జరుగుతున్న కార్యక్రమాలు, అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకొస్తున్నారు. రుద్రరాజు గారు, ఎలా ఉంది ప్రచారం?
చాలా అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. ప్రధానంగా రైతాంగం ఉండేటువంటి ప్రాంతాల్లో రైతులందరూ కూడా congress పార్టీ ఎడల మక్కువ చూపుతున్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి రాష్ట్రంలో congress పార్టీ రావాలి అని కోరుకుంటున్నారు. మార్పు కావాలి, congress రావాలి అనేటువంటి నినాదంతో ప్రజలు ఉన్నారు. సో తప్పనిసరిగా ఈ ప్రాంతంలో congress పార్టీకి మెరుగైనటువంటి ఇది ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు ఏమంటున్నారండి ప్రజలు, ఏ విధంగా స్పందిస్తున్నారు?
డెఫినెట్గా అందరూ కూడా పూర్వం కాంగ్రెసే బాగా చేసింది, మాకు congress పార్టీ రావాలి. గతంలో మాకు తెలియనటువంటి పరిస్థితిలో వేరే రాజకీయ పార్టీకి ఓట్లు వేసాము. ఈసారి తిరిగి congress పార్టీ రావాలి. congress పార్టీ వస్తేనే మరి ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు పెట్టారో అవన్నీ congress పార్టీ చేస్తుంది. సో congress రావాలనే జనం కోరుకుంటున్నారు.
సో అంటే వాళ్ళు ఇంకా అంటే ప్రభుత్వం వస్తే కనుక ప్రభుత్వంలో ఏమేమి కోరుకుంటున్నారు, వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నాయి, అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఏంటి? దాదాపు 10 ఏళ్ళు అధికారం దూరం అయింది congress, ఏం కోరుకుంటున్నారు?
congress పార్టీ ఇచ్చినటువంటి 9 నవరత్నాలు ఉన్నాయి, మేము మేనిఫెస్టోలో పెట్టాం. ఆ 9టిని కూడా వాళ్ళందరూ కూడా చాలా స్వాగతిస్తున్నారు. సో డెఫినెట్గా రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ముస్లిం మైనార్టీస్ రిజర్వేషన్స్ కానీ ఇవన్నీ congress పార్టీ చేసింది. ఉచిత విద్యుత్ రైతాంగానికి congress పార్టీ ఇచ్చింది. వీటిలన్నింటినీ చూసిన తర్వాత ఇప్పుడు మేము ఇచ్చినటువంటి అంశాలు, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు పెట్టాము, KG to PG విద్య అందరికీ కూడా ఉచితం అని చెప్పాము, ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయలు చెప్పాము. వీటిలన్నింటినీ కూడా చూసి డెఫినెట్గా congress పార్టీ అయితేనే బాగుంటుంది, మేలైనటువంటి పరిపాలన ఇవ్వగలుగుతుంది అనేటువంటి భావంతో ప్రజలు ఉన్నారు.
అంటే మీ మేనిఫెస్టో అట్రాక్షన్గా అనిపించిందండి వాళ్ళకి? అంటే ఈ 9 హామీలకు సంబంధించి ఏదైనా డిస్కషన్ ఏమైనా జరుగుతుంది?
డెఫినెట్గా 9 హామీలు, ఎందుకంటే ప్రజలకి కాన్ఫిడెన్స్ అనేటువంటి చాలా ముఖ్యం, ప్రభుత్వం మీద కానీ పార్టీ మీద కానీ. congress పార్టీ ఆనాడు 1999 ఎన్నికల్లో మేము ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పాం. 2004 నుంచి congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు దాని మీద మొదటి సంతకం చేస్తారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు ప్రత్యేక తరగతి హోదా ఇస్తా అన్నారు, ప్రజలు విశ్వసిస్తున్నారు. అదేవిధంగా ఈ 9 నవరత్నాలు మేమైతే మేనిఫెస్టోలో పెట్టాం వాటిలన్నింటినీ కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి చేసింది congress పార్టీ ఒకటే. మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ congress పార్టీ చేసింది, SC ST sub plan Congress party చేసింది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈ దేశంలో congress పార్టీ తెచ్చింది. ఫీజు రీయింబర్స్మెంట్ congress పార్టీకి తెచ్చింది. గడిచినటువంటి 10 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంత మేలైనటువంటి మెరుగైనటువంటి పరిపాలన ఇవ్వలేదు. ప్రజలు అనుకున్నారు వాళ్ళు ఒక మార్పు చేస్తే వాళ్ళు ఏమైనా ఇస్తారేమోనని. మళ్ళీ ఇప్పుడు జనంలో ఒక రియలైజేషన్ వచ్చింది, పాత congress, ఇందిరమ్మ పార్టీ, congress పార్టీ అదే పేదల పట్ల ఉంటుందనేటువంటి భావంతో ఉన్నారు. అందుకోసమే అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన ఎక్కడికి వెళ్ళినా.
Thank you very much. సుడిగాలిలాగా తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో తిరుగుతున్నారు రుద్రరాజు గారు. ఉదయం నుంచి కూడా అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్ని గ్రామాల్లో అంబేద్కర్కి నివాళులు అర్పిస్తూ వీళ్ళంతా కూడా ప్రచారం సాగిస్తున్నారు పెద్ద ఎత్తున. ఇది East news కోసం సుంకర రాంబాబుతో కోటికేశ్వర్ నుంచి రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.